హాయ్ అండి, ఈ తులసి మొక్క చూడండి ఎంత గుబురుగా ఎంత బాగా వచ్చిందో. ఈ వీడియో చూసే ముందు ఎవరైనా కొత్త వాళ్ళు నా ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ తులసి మొక్క కనీసం నాకన్నా కొంచెం కిందకి ఉంది, అంత హైట్ అయితే పెరిగింది, అంత గుబురుగా పెరిగింది. ఇలాంటి మొక్క మీరు ఎప్పుడు ఎక్కడా చూసి ఉండరు. చూడండి ఎంత పెద్దగా ఎంత బాగా పెరిగిందో. ఈ వీడియో చూడండి. ఇలా పెరగాలంటే మనం ఏం చేయాలి, ఎలా పెంచుకోవాలి అని తెలుసుకుందామండి. ఈ మొక్కలో పెరిగితే గన ఒక 2-3 కేజీల ఆకన్నా దొరుకుతుంది. కానీ మాయిశ్చరైజ్గా ఉండేలాగా మనం చూసుకోవాలండి. అలాగే కొంచెం పేడ ఇవ్వాలి. అలాగే ఈ మొక్క కొంచెం షేడెడ్ ప్లేస్లో ఉందండి, అందువల్ల ఇలా హైట్గా గుబురుగా పెరిగింది అని నేను అనుకుంటున్నాను. ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మనకి తులసి మొక్క చాలా బాగా వస్తుందండి. ఈ వీడియో మొత్తం చూడండి. మీకు కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ విలేజ్ వాళ్ళంటే ఇష్టం అంటారు, కానీ విలేజ్ వాళ్ళని సపోర్ట్ చేయరు ఎవరు. ప్లీజ్ విలేజ్ వాళ్ళంటే ఇష్టం ఉంటే కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మమ్మల్ని కూడా కొంచెం సపోర్ట్ చేయండి. Thank you, thank you for watching.